భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే తప్పకుండా మనం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నాకు నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే మన మునుగోడు ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా నా గెలుపు కోసం కృషి చేసిన వ్యక్తులే ఇక్కడ. మీ అందరు కూడా మా పేరు పేరున నేను మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నైతికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గెలిచిందని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. కేవలం అధికారం అడ్డం పెట్టుకొని 100 మంది ఎమ్మెల్యేలు అవినీతి డబ్బుతోటి వచ్చి ఒక దుర్మార్గంగా అప్రజాస్వామికంగా ఆ ఎన్నికలని నిర్వహించడం జరిగింది. కానీ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే దుబ్బాక, హుజూరాబాద్, జిహెచ్ఎంసీ, మునుగోడు ఎన్నికల్లో ఏదైతే ప్రజల తీర్పిచ్చిండ్రో టీఆర్ఎస్ పార్టీని ఓడించాలంటే అది భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో అధికారంలో మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలోనే సాధ్యమైతే తప్పితే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా సరే టీఆర్ఎస్కి ఓటేసినట్టే అంటున్నారు జనం కూడా అనుకుంటున్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు 12 మంది టీఆర్ఎస్లకు జంప్ అయినరో ఆ రోజు నుంచి ఈ రోజుల్లో కూడా తెలంగాణలో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం కోల్పోయింది. ఎందుకంటే వీళ్ళు ఇంటర్నల్గా రేవంత్ రెడ్డి నేను ఒక ప్రెస్ మీట్ చెప్తున్నాడు, టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని చెప్పేసి. టీఆర్ఎస్ పార్టీ బీజేపీ అయితే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది కార్పొరేటర్లు గెలిచిండ్రు, బీజేపీ పార్టీ ఎంతమంది కార్పొరేటర్లుగా రేవంత్ రెడ్డి నేను ఒక ప్రెస్ మీట్ చెప్తున్నాడు, టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని చెప్పేసి. టీఆర్ఎస్ పార్టీ బీజేపీ అయితే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది కార్పొరేటర్లు గెలిచిండ్రు, బీజేపీ పార్టీ ఎంతమంది కార్పొరేటర్లు గెలిచిండ్రు? అది అన్నీ ఆలోచించి మాట్లాడకుండా కేవలం ఒక అపనింద వేస్తున్నాడు. ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఒకటే అని చెప్పేసి అది చాలా తప్పు. అది భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, దేశం కోసం మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీలు ఈ కుటుంబాల కోసం పుట్టిన పార్టీలు వీళ్ళు. వాళ్ళతోటి కుమ్మక్కై ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోయినారు. వాళ్ళ వ్యాపారాల కోసం అని చెప్పేసి, వాళ్ళ పదవుల కోసం అని చెప్పి, స్వార్థం కోసం అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీతో కలిసిమెలిసి తిరుగుతున్నారు వాళ్ళు. మొన్న ఎన్నికల్లో మునుగోడులో మరి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి పనిచేసిందా, బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి పనిచేసిందా? టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని గద్దె దింపేందుకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్త ఒక సైనికులాగా పనిచేసి 87,000 ఓట్లు తీసుకొచ్చిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? అక్కడ కాంగ్రెస్ పార్టీ పట్ల తెలంగాణ ప్రజలకు, మునుగోడు ప్రజలకు, నల్గొండ ప్రజలకు కాదు, అందరి విశ్వాసం కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి కూడా నాయకత్వం లోపం వల్ల జాతీయ స్థాయిలో బలహీనపడమే కాక ఇక్కడ కూడా తెలంగాణలో కూడా కేసీఆర్ తోటి కుమ్మక్క అయిపోయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పట్ల తెలంగాణ ప్రజలకు నమ్మకం పోయింది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. కాబట్టి అందరూ కూడా చెప్తున్నా, గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, ఆత్మకూరు వరకు బునాది గాని కాలువ కోసం నా సొంత నిధులతో పనిచేసిన ఇక్కడ నేను. ఆ తర్వాత అది ఎక్కడికో లక్ష్మీదేవి కాలువ, మోత్కూరు అడ్డగూడూరు పోవాల్సిన కాలువ ఇక్కడ వరకు ఇప్పటివరకు పని కాలేదు. కేవలం ప్రాజెక్టుల రీడిజైన్ లాన్ చేసిన, ఇంకో పని చేసిన, మిషన్ భగీరథ చేసిన, అది కమిషన్ల కోసం కేసీఆర్ కాంట్రాక్టర్ల కోసం సీమాంధ్ర కాంట్రాక్ట్ చేసిన, కానీ ఎక్కడ కూడా మనకు లాభం జరగలేదు. ధనిక రాష్ట్రం అప్పుల పాలైపోయి ఈరోజు రోడ్డు వరకు చూడండి మధ్యలోనే ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? మోత్కూరుకు వచ్చే రోడ్డు 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు.
కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వట్లేదు. ఆర్ఎన్బి కాంట్రాక్టర్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఏ డిపార్ట్మెంట్ అయినా కాంట్రాక్టర్లకు డబ్బులు లేవు, జీతాలకు కూడా అప్పులు తీసుకురావడం. రైతు బంధు ఎన్ని రోజులు స్టార్ట్ చేసి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు వచ్చి ఎంతమందికి వచ్చింది? ఇంతవరకు పూర్తి చేసిండ్రా? రుణమాఫీ చేస్తా అని చెప్పి 1,00,000 రూపాయలు, దాదాపు 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాలి. ఇప్పటి వరకు రుణమాఫీ చేసిండ్రా? 4 ఏళ్ళు అయిపోయింది. ఒక్కటి కూడా ఒక్క బెడ్రూమ్, ఎన్ని బెడ్రూమ్ కట్టించిండు, ఎంతమందికి ఇల్లు కట్టించిండు? తెలంగాణ ప్రజల్ని అడుగడుగునా మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈరోజు కమ్యూనిస్టుల కాళ్ళు పట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్మార్గంగా గెలిచిన మునుగోడులో, కానీ నిజంగా నిజమైన గెలుపు ఎవరిది? భారతీయ జనతా పార్టీది. అది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అంటుండ్రు, మీ ఊరికో ఎమ్మెల్యే వచ్చి డబ్బులు ఇచ్చి గెలిచినాం అని చెప్పేసి. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా పోరాటం చేయాలి. ఇక్కడ తెలంగాణలో ఉన్న కుటుంబ పాలన ఒక నియంత పాలన పోయి ప్రజాస్వామ్యం నిలబడాలంటే ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పనిచేయాలి. రాబోయే రోజుల్లో నేను భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో నేను ఎంపీగా పనిచేసిన కాబట్టి ఈ ప్రాంతంలో నాకున్న పరిచయాలు, అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలామంది కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. తప్పకుండా నేను ఈ ఈ ఈ ఆలేరు నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది వలసలు వస్తేందుకు రెడీ ఉన్నారు. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసేందుకు అందరికీ ఆహ్వానం పలుకుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీరు రేపు భవిష్యత్తు తెలంగాణ గురించి ఆలోచించండి. మన స్వార్థం కాదు, మనం తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. కేసీఆర్ కుటుంబం నుంచి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు విముక్తి కలగాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యం.